అమ్మఒడి వద్దు, ఏం వద్దు, అమ్మఒడి కావాలి.
పడ్డది.
ఓ ఈ అమ్మఒడి వాళ్ళు బతికేసాం.
మరి తలాలు ఇచ్చేసారు, అమ్మఒడి ఎట్టేసిందని
మా మీద ఎంత డబ్బులు లాగేస్తున్నాడు, ఈ రొయ్యలు లేదు. అమ్మఒడి గురించి బతికేసాం.
అందరూ ఎక్కువ అదే అంటున్నారండి. లేడీస్ ఎక్కువ వేయరు, మనకి
లేడీస్ ఎక్కువ వేస్తారు.
ఆ, ఫ్యాక్టరీ పోద్దండి ఒకటి, రెండు
లేడీస్ ఎక్కువ వేస్తారండి. అదే పోతేనే మరి
ఆ బ్యాటరీ పోతా తీతాడు చంద్రబాబు నాయుడు పోదింతాడంటేని పోదింతాడు.
రెండండి. ప్రతిసారి కూడా మనకి సముద్రం వస్తున్నప్పుడల్లా కొట్టుకుపోతుంది.
పోతుంది.
దానికి సంబంధించి రాళ్ళ కొట్టు అంటారు, రాళ్ళు కొట్టు వేస్తామండి.
రాయలు ఎప్పుడో వేసినండి, ఎప్పుడో వేస్తానన్నాడండి పాపం వర్మ గారు.
అవునండి. మనకి ఎక్కడా లేనట్టుగా 1300 ఎకరాలు ఎస్ఈజెడ్ భూమి ఉంది ఇక్కడ.
ఉందండి ఉందండి,
ఖాళీగా ఉందండి ఆ భూమి అంతానే. ఆ భూమిలో ఫ్యాక్టరీలు కడితే మన పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి.
వస్తాయి.
మన పిల్లలు ఎక్కడికే పోయి పని చేయక్కర్లేదు, ఇక్కడే ఎంచక్క ఎక్కడికే పోయి 15,000 సంపాదించుకుంటే అక్కడ ఖర్చులు పోను 6,000 5,000 మన ఇంటికి వేస్తున్నారండి. ఇక్కడే పని చేసుకుంటే 25,000 20,000 30,000 జీతాలు వస్తాయండి. అంటే ఇక్కడే పని చేసుకుంటే మనకు ఆ 25,000 30,000 వచ్చి మిగిలిపోయినట్టే కదండి.
ఎగలవా మీరు?
అవి కాకుండా పెద్ద పెద్ద కాలేజీలు అంటే మన కాకినాడ, రాజమండ్రియో, వైజాగ్ పోతున్నారని చదువుకోవడం పిల్లలు అక్కడ ఎక్కడికి వెళ్ళిపోకుండా మన ఎదురుగుంటానే చదువుకునేలాగా.
ఆ ఫ్యాక్టరీ తీసేస్తే చాలు బాబు.
ఆడపిల్ల ఇక్కడే చదువుకుని ఇక్కడే ఉద్యోగం చేస్తే అమెరికా లాంటి మంచి మంచి సంబంధాలు వస్తాయండి. అవునా? అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఎవరో వచ్చి ఎవరో పోటీ చేస్తే అలా.
ఎలాగంటే ఓ ఈ అమ్మఒడి అమ్మఒడి అంటున్నావు.
వద్దు వద్దు వద్దండి, వద్దు. నమ్మలేదండి అసలు.
ఫస్ట్లో వేసాడు 15 ఏళ్ళ తర్వాత 13 ఏళ్ళు, 14 ఏళ్ళు, 12 ఏళ్ళు, 9 ఏళ్ళు, 8 ఏళ్ళు వేసాడు.
ఏమండి, నెల రోజులు ఏటండి, నెల రోజులు ధర్నా చేసామండి. నెల రోజులు ఆడవాళ్ళు మొగలు రోడ్డు మీద ధర్నా చేస్తే లెక్క చేయలేదండి మా ఊరు.
ఆడ ముఖం కరెక్ట్గా వేసాడు డొక్కు తెచ్చేసి.
ఆ, మరి ఇప్పుడు మీకు అవకాశం వచ్చిందండి.
లెక్క చేయలేదు. వచ్చింది
నెల రోజులు చూసాను ధర్నా,
అవకాశం వచ్చినప్పుడు
వచ్చిందండి, వచ్చింది అవకాశం వచ్చింది.
ఎవడో వచ్చి లెక్క చేయలేదు.
ఇప్పుడు రాలేదని అనలేదు, వచ్చింది అవకాశం.
ఇప్పుడు మీకు అవకాశం వచ్చినప్పుడు వాళ్ళందరికీ కూడా
చేయవా లక్ష చంద్రబాబు నాయుడు గెలిపిస్తాం.
పవన్ కళ్యాణ్ ఎక్కించండి.
సమాధానం చెప్పాలండి.
వచ్చానండి,
పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటి కదా
వాళ్ళు ఎవరైనా
ఒకటి కాదు, ఇక్కడ ఇక్కడ
ఇద్దరికి.
ఓటు అడగడానికి మీ ఊరు వస్తే,
అవసరం.
వీళ్ళు నడతాం
వాళ్ళు ఎవరైనా ఓటు అడగడానికి మీ ఊరు వస్తే మా ఊరు రావద్దని మీరు ముందే చెప్పండి.
ఎందుకు ఎక్కడ ఎందుకు? మా మా మన ఊరికి సూరమ్మ ఉంది సేన.
చెప్పేస్తున్నాం కదా, చెప్పేస్తున్నాం మా ఊరు
మా ఆయన నడతాం.
ఈసారి మీ ఊరు
రావద్దని
మా ఊరికి ఉందండి నెంబర్ ఉంది సూరమ్మ.
కానీ ఎవరైనా వస్తే ఏండి పెద్దాయన, ఈసారి వాళ్ళు ఓటు అడగడానికి మీ ఊరు వస్తే మీరు ముందే చెప్పండి మా ఊరు రావక్కర్లేదని.
చెప్పేసామండి బాబు, ఎప్పుడో చెప్పేసామండి.
చెప్పినాడండి వస్తే ఎగలగొట్టేస్తాం. ఇప్పుడు వస్తే తుక్కు లేకుండా చూస్తున్నాము.
వస్తే తుక్కులు ఎగ్గొడదాం చూస్తున్నాము.
వీళ్ళేస్తాం
తుక్క రోడైపోద్ది.
ఆ ఎకరం సిగ్గు లేకుండా వెళ్ళి అందరూ తిరిగినాడు.
అవునా?
ఎత్త ఎత్తాడు వెళ్ళి ఆ పక్క వాళ్ళు మాకు సంబంధం లేదు, మనం ఎత్త ఎత్తాం.
తెలుసు మనకేమైనా ఇచ్చాడా?
మీరు కూడా బాధ్యత తీసుకుని పక్క ఊర్లో వాళ్ళకి చెప్పాలా,
చెప్తున్నాం చెప్తున్నాం.
మామి
మనోడు గ్లాస్ తోటి వేయాలని. ఈసారి తెలుగుదేశం అయినా బీజేపీ అయినా జనసేన అయినా సరే ఒకటే గుర్తండి, గ్లాస్ గ్లాస్కి వేయాలి.
గ్లాసు గ్లాసు.
ఏమ్మా వెళ్తాం.